Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఇది ఎవరెవరికి జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి కానుకగా ప్రతి రైతు బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అనేది డైరెక్ట్గా అయితే జమ చేయబోతున్నారు. ఇది ఎవరికి జమ చేస్తున్నారు అంటే కనుక మనకు వైఎస్ఆర్ రైతు భరోసా PM Kisan పథకంలో భాగంగా మనకు ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు అనేది రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు రైతు భరోసా పథకం ద్వారా అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వము 7,500 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 6,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7,500ని 2 సార్లుగా జమ చేస్తుందన్నమాట. అంటే మనకు మేలో 5,500, అలాగే మనకు అక్టోబర్లో 2,000 అయితే జమ చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలను వచ్చేసి మనకు సంవత్సరానికి 3 విడతల్లో జమ చేస్తుంది. ఒకటి వచ్చేసి మనకు మేలో 2,000 విడుదల చేస్తారు, అక్టోబర్లో 2,000 విడుదల చేస్తారు, అలాగే జనవరి నెలలో 2,000 విడుదల చేస్తారు. సో ప్రస్తుతం మనకు 2,000 రూపాయలు అనేది కేంద్రం విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకు ఇప్పటి వరకు PM Kisan పథకం ద్వారా 15 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక 16వ విడత డబ్బులను అయితే కనుక ఈ సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారనమాట. సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ కావాలి అంటే రైతులు తప్పకుండా PM Kisan పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే చేసుకొని ఉండాలి. మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే కనుక డబ్బులు అనేది జమ కావు. ఈ పథకంలో భాగంగానే మనకు ఈ యొక్క 2,000 రూపాయలు అనేది సంక్రాంతికి ముందుగా కానీ లేదంటే సంక్రాంతిలో అయినా కానీ ఆ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. మనకు జనవరి 15వ తేదీ లోపు అయితే కనుక 2,000 రూపాయలు అనేది ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను తప్పకుండా మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.